హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే మన ఇంట్లో ఇడ్లీ పిండి మిగిలిపోతూ ఉంటుంది కదా అండి. ఇడ్లీ పిండి మిగిలిపోయిన పిల్లలకి స్నాక్స్ కావాలన్నా కూడా ఈ రెసిపీ బాగా యూజ్ అవుతుంది. ఇడ్లీ పిండిని ఒక కప్పు వరకు తీసుకున్నాను నేను. అందులోకి సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చి వేసాను. అలానే మీడియం సైజ్ ఆనియన్ సన్నగా తరుక్కొని వేసుకోవాలి. కొత్తిమీర కూడా సన్నగా తరుక్కొని అందులోకి వేసేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే అందులో ఆల్రెడీ సాల్ట్ ఉన్నది. జీలకర్ర కూడా ఒక పావు స్పూన్ వరకు అయినా అర స్పూన్ వరకు అయినా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మైదా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా అంతా బాగా కలిసేంత వరకు ఒక పది నిమిషాల వరకు కలుపుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఈ పిండినంతా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, బాగా లూజ్ ఉండద్దు. మనకి పునుగుల పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటే మనం వేయడానికి వీలుగా ఉంటుంది. అలానే స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఒక అరకప్పు వరకు పల్లీలను వేసుకొని మంచిగా లోపల దాకా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ స్టవ్ మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. అలానే ఒక పావు కప్పు వరకు పుట్నాలను కూడా తీసుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరమే ఉండదు పుట్నాలు. ఇవి కూడా సైడ్కి పెట్టేసుకొని అలానే ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలానే మూడు నాలుగు పచ్చిమిర్చి వరకు అందులో వేసేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై పచ్చిమిర్చి హాఫ్కి చేసుకొని వేసుకోవాలి, అంటే సెరసగం చేసుకొని వేసుకోవాలి. అలానే కొంచెం చింతపండు వేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలి ఇదంతా. అలానే మనం పల్లీలని పొట్టు తీసుకొని పల్లీలను కూడా ఇందులోకి వేసేసుకొని ఒక నాలుగైదు ఎల్లిపాయలు వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకొని మనం స్మూత్గా చట్నీ, పల్లి చట్నీ ఎలా ఉంటుందో అలా మిక్సీ పట్టేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ చట్నీ ఎందులోకైనా ఏ టిఫిన్లోకైనా కూడా బాగా యూజ్ అవుతుంది. స్టవ్ మీద కళాయి పెట్టేసి ఆయిల్ వేసేసుకొని హీట్ అయినాక మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండిని ఈ విధంగా కొంచెం కొంచెం పునుగుల్లాగా చేత్తో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న పునుగులని ఒక రెండు మూడు నిమిషాల వరకు అలానే ఉంచేసుకొని గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ పునుగులు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పునుగులు చాలా క్రిస్పీగా మంచిగా బాగుంటాయి అన్నమాట.
టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, మీ ఇంట్లో మీకు కూడా బాగా వస్తుంది. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలానే మా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. వేడివేడి పునుగులు ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఈ పునుగులని పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది అదిరిపోతుందండి. సూపర్గా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా బాగా వస్తుంది. ఈ రెసిపీ అనేది పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.